Neerajanam. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే Neerajanam. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశికి ఆ సింహ మధ్యకు Neerajanam రత్న Neerajanam. బంగారు హారాలు శృంగార మొలకించు అంబికా హృదయినికి Neerajanam. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి Neerajanam రత్న Neerajanam. కల్పతరువై మమ్ము కాపాడే కరములకు కనకంబు రాసులతో Neerajanam. పాశాంకుశ పుష్ప బాణా చాపాధరికి పరమా పావనమైన Neerajanam రత్న Neerajanam. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు Neerajanam. కాంతాలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య Neerajanam రత్న Neerajanam. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర Neerajanam. కలువారే కుల వంటి కన్నులా తల్లి శ్రీరాజరాజేశ్వరికి Neerajanam రత్న Neerajanam. ముదమారా మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు Neerajanam. చంద్రవంకను శిరో మకుటముగా దాల్చు సౌందర్య లహరికిదే Neerajanam రత్న Neerajanam. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే Neerajanam. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే Neerajanam రత్న Neerajanam. ఎల్లా లోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపినికి Neerajanam. ముగ్గురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిత్య Neerajanam రత్న Neerajanam. రాగా జీవన రాగా నామా సంకీర్తనగా రంజిల్లు కర్పూర Neerajanam. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేటి Neerajanam రత్న Neerajanam. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే Neerajanam.